Hello అండి, welcome back to Icon Sandhya Kitchen Vibes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఫిష్ ఫ్రై. ఫిష్ ఫ్రైని ఇష్టపడని వాళ్ళంటూ ఉండరు కదండి, అందుకే ఈరోజు మనం ఫిష్ ఫ్రై చూద్దాం. అలాగే ఈ ఫిష్ ఫ్రై టైప్ వచ్చేసి జిలేబీ అండి దీని పేరు. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను ఇలా జిలేబీ ఫిష్ని ఇలా ముక్కలుగా కట్ చేశానండి. కొంతమంది అలాగే ఫిష్ని మాత్రమే మొత్తం ఫ్రై చేస్తారు, కానీ ఇది పెద్దదండి, అందుకోసం నేను ఇలా ముక్కలుగా కట్ చేయించుకున్నాను. ఫస్ట్ మసాలా కోసం 2 స్పూన్ల చిల్లీ పౌడర్ని, అలాగే 1 స్పూన్ సాల్ట్ అండి. ఎందుకంటే మనం ఫిష్ని ఆల్రెడీ సాల్ట్తో వేసి కడిగేస్తాం కదా, అందుకే నేను 1 స్పూన్ తీసుకున్నాను, సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి కొంచెం పసుపు, అలాగే గరం మసాలా, తర్వాత వచ్చేసి నేను పెప్పర్ పౌడర్ తీసుకున్నానండి, దాన్ని కూడా వేసేసుకుంటున్నాను. తర్వాత ధనియా పౌడర్ అండి, హాఫ్ స్పూన్. నెక్స్ట్ వచ్చేసి మనము కార్న్ఫ్లోర్ తీసుకుంటున్నానండి, 2 స్పూన్స్ తీసుకుంటున్నాను కార్న్ఫ్లోర్. నెక్స్ట్ వచ్చేసి కొంచెం ఫుడ్ కలర్ అండి, ఇది మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే అవాయిడ్ చేయొచ్చు. నెక్స్ట్ లెమన్ జ్యూస్ వేసుకుంటున్నానండి, ఒక ఫుల్ లెమన్ని వేస్తున్నాను నేను. తర్వాత పెరుగు అండి, పెరుగు కూడా నేను 2 స్పూన్లు యూస్ చేశాను. తర్వాత వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, దీన్ని మొత్తం కలిపేద్దామండి. ఇలా కొంచెం లైట్గా వాటర్ వేసుకొని కలిపేసుకోవచ్చండి. ఇలా అంతా పేస్ట్ లాగా తయారు చేసుకుందాం. చూసారు కండి, ఇలా ఉంటే చాలండి. ఇంత కన్సిస్టెన్సీలో ఉంటే ఓకే, మరీ ఎక్కువగా వాటర్ వేయకూడదు, ఎందుకంటే అది మన మసాలా ఫిష్కి పట్టాలి కదా, అందుకోసం. నెక్స్ట్ మనం కట్ చేసి పెట్టుకున్న ఫిష్ ఉంది కదండి, వాటి మీద ఈ మసాలా అంతా వేసి బాగా పట్టించుకోవాలి. ఇలా ఒక్కొక్క ముక్కకి బాగా పట్టేలా మనం కలుపుకోవాలండి. ఇలా మసాలాను అంతా కలిపేసుకోవాలండి ముక్కలకి. చూసారుగా అండి, ఇలా ముక్కలకి బాగా పట్టేలాగా కలిపి ఇలా పక్కన పెట్టేసుకున్నానండి. ఇలా అన్ని ముక్కలకి పట్టేసి ఒక బౌల్లో తీసుకొని దీన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి కొద్దిసేపు. చూసారు, ఇలా అన్ని బౌల్లో తీసేసుకున్నానండి. ఇలా మూత పెట్టేసి మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం కొద్దిసేపు. నెక్స్ట్ ఫిష్ ప్యాన్ ఉంటుంది కదండి, ఆ ప్యాన్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేస్తున్నానండి ఫ్రైకి సరిపడేలా. తర్వాత మనం పెట్టుకున్నాం కదండి ముక్కలు, ఆ ఫిష్ ముక్కలన్నిటినీ ఇలా పెట్టేసుకుందాం. ఇలా ఫిష్ ముక్కలన్నీ మనం అరేంజ్ చేసుకొని దీన్ని ఇప్పుడు మనం ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కాల్చుకోవాలండి దీన్ని. లో ఫ్లేమ్లో పెట్టేసి ఇలా రెండు వైపులా బాగా కాలే వరకు మనం ఈ ఫిష్ని కాల్చుకోవాలండి.
చూసారుగా, బాగా కలర్ చేంజ్ అయిపోయిందండి ఈ ఫిష్ వచ్చేసి. మొత్తం ఇలా అన్ని ఫిషెస్ని ఇలా కాల్ చేసుకోవాలండి. ఇప్పుడు మన ఫిష్ ఫ్రై వచ్చేసి రెడీ అయిపోయిందండి. మన ఫిష్ వచ్చేసి ఫ్రై అయిపోయాయి కదండి. ఇప్పుడు దీన్ని మనం ఒక టిష్యూ పేపర్లోకి మార్చేసుకుందాం. ఏదైనా ఆయిల్ ఉంటే ఈ పేపర్ వచ్చేసి అబ్జర్వ్ చేస్తుంది కదా, అందుకోసం టిష్యూ పేపర్లోకి వేసేసాను. అండి మన ఫిష్ ఫ్రై రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching అండి.